మేనిఫెస్టో ఇది ఒక ఎన్నికల కార్యాచరణ. ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రజలను కలవరపెడుతున్న అంశం. కలవరం అనడం కంటే అయోమయానికి గురి చేస్తున్న అంశం అనవచ్చునేమో. ఏపీలో ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీ తమ తమ ఎన్నికల హామీలను రిలీజ్ చేసేశాయి. మొదట వైకాపా తన మేనిఫెస్టో విడుదల చేస్తే, తరువాత ఎన్డీఏ కూటమి తమ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఈ పార్టీల హామీలను ప్రజల్లోకి చేరవేసే దిశగా ఆయా పార్టీల నేతలు ఒకరిపై మరొకరు బాహుబలి యుద్ధాలు ప్రకటించుకుంటున్నారు.
సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో ఇదే కూటమిలో ఉన్న ఈ ముగ్గురి ఫోటోలతో పంపించిన ఈ పాంఫ్లెట్లో నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, ఇందులో చెప్పినేటివి ముఖ్యమైన హామీలంటూ మీకు పాంఫ్లెట్ ఇచ్చిన వాటిలో ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ. ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకి లేపాలి. ఇలా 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 ఇలా. మళ్ళీ ఇవాళ ఏమంటా ఉన్నారు? మళ్ళీ ఇదే ముగ్గురు, మళ్ళీ ఇదే కూటమి, మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంటూ మళ్ళీ డ్రామాలు, మళ్ళీ హిస్టరీ రిపీట్స్.
ముఖ్యమంత్రి, ప్రజలంటే లెక్కలేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో నేను అడుగుతున్నా, ఎన్నికల మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నాను. తొంభై తొమ్మిది శాతం చేశానంటున్నాడు. చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కాదు, తొంభై తొమ్మిది శాతం చెయ్యలేదు. ఎన్ని మార్కులు వేస్తారు తమ్ముళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డికి? గుండు సున్నా, సున్నా మార్కులు అవునా కాదా?
ఐదేళ్ల పాలనలో మీ పార్టీ ప్రజలకు ఏం చేసిందో చెప్పాలని ఒక పార్టీ విమర్శిస్తే, గత పదేళ్ల పాలనలో మీరిచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారని మరో పార్టీ ధ్వజమెత్తుతుంది. అసలు మేనిఫెస్టో అంటే ఏంటి అనే ప్రశ్నకు వస్తే, మేనిఫెస్టో అనేది ఆయా రాజకీయ పార్టీలు గెలిచి అధికారంలోకి వస్తే ప్రజలకు ఎలాంటి మేలు చేస్తారు, మౌలిక వసతులు, పేదరికం నిర్మూలన, ఉద్యోగ ఉపాధి అభివృద్ధి, సంక్షేమం వంటి అంశాలను పొందుపరుస్తూ ఎన్నికల ముందు హామీల రూపంలో తెలిపే కార్యాచరణ పత్రం ఈ మేనిఫెస్టో. మరి ఈ మేనిఫెస్టోలో ఇప్పటి వరకు ఏ పార్టీలైనా ఇచ్చిన హామీలను ఇచ్చినట్లుగా పూర్తి స్థాయిలో అమలు చేశారా అంటే అది ఒక ప్రశ్నార్థకం అనే చెప్పాలి. నాటి కాంగ్రెస్ నుండి నేటి టీడీపీ, వైఎస్ఆర్సీపీ వరకు ఎవ్వరూ కూడా పూర్తి స్థాయిలో తమ తమ మేనిఫెస్టోలో చెప్పిన హామీలు చెప్పినట్లు చేసిన దాఖలాలు లేవు.
కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఉద్యమం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఒక ప్రక్క ప్రత్యేక రాష్ట్రం కావాలంటూ తెలంగాణ వేర్పాటువాదం కోరుకుంటే, మరో ప్రక్క ఆంధ్రాను విడదీయొద్దంటూ సమైక్యాంధ్ర ఉద్యమం నడిచింది. చివరగా అక్కడ వేర్పాటువాదానికే ఓటు వేస్తూ ఉమ్మడి ఆంధ్రాను ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల కింద విడదీసింది ఆనాటి కాంగ్రెస్ సర్కార్. తర్వాత ఆంధ్రాకు స్పెషల్ స్టేటస్ ఇస్తామనే హామీని ఇస్తూ ఎన్నికల బరిలో దిగింది కాంగ్రెస్. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీనే ఏపీలో పాలన చేపట్టింది. అప్పటి నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ కొన్నాళ్ళు కేంద్రంతో కలిసి ప్రయాణం చేసింది. కేంద్రంలో మోడీ పాలన, ఏపీలో టీడీపీ పాలన. ఈ ఇద్దరి జంట ప్రయాణంలో ఏపీకి ప్రత్యేక హోదా అడగడంలో టీడీపీ విఫలమైందంటూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వని మోడీ ఏపీ రాజధానికి చెంబుడు నీళ్లు పిడికెడు మట్టి తెచ్చి ప్రజలను మోసం చేశారని, నేను వస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానంటూ పాదయాత్ర చేపట్టాడు జగన్. పాదయాత్ర అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్ల మెజారిటీతో జగన్ హవా చలాయించి ఏపీలో పాలన చేపట్టారు జగన్. రెండు వేల పంతొమ్మిదిలో తన మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలలో ప్రధానంగా ప్రత్యేక హోదా, మద్యపాన నిషేధం, ఏపీకి రాజధాని, సంక్షేమ పథకాలు వెరసి జనం నమ్మి జగన్ సర్కారుకు ఒక్క ఛాన్స్ ఇచ్చారు. మరి ఈ ఛాన్స్ను జగన్ నిలబెట్టుకున్నారా అంటే ప్రత్యేక హోదా, ఏపీ రాజధాని, మద్యపాన నిషేధం వంటి అంశాలు మినహా సంక్షేమ పథకాలు మాత్రమే ఇచ్చారని చెప్పొచ్చు. సంక్షేమ పథకాలే ఇప్పుడు జగన్ ఏపీలో వేసిన విత్తనాలా అంటే అవుననే అంటున్నాయి ప్రతిపక్షాలు సైతం. జగన్ సర్కార్ ఏర్పడ్డ పిమ్మట ఫస్ట్ ఫేజ్లో సంక్షేమాలు అమలు చేయడం సాధ్యం కాదన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. అదే సెకండ్ ఫేజ్లో సంక్షేమాల వల్ల ఏపీ రాష్ట్రం అధోగతి పాలైపోయిందంటూ ఎద్దేవా చేశారు చంద్రబాబు. మూడో ఫేజ్లో బటన్ నొక్కి డీబీటీ పాలన ఎవరైనా చేస్తారు అంటూ, నాలుగో ఫేజ్లో జగన్కు మించి సంక్షేమ పథకాలు అందిస్తామంటూ జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ధీటుగా కూటమి మేనిఫెస్టో రిలీజ్ చేశారు చంద్రబాబు అండ్ కో. రెండు వేల పంతొమ్మిదిలో పొందుపరిచిన మేనిఫెస్టోలో అంశాలనే మళ్లీ రిపీట్ చేస్తూ వాటినే కొంతమేరకు మాత్రమే పెంచుతానని, పెండింగ్ పోర్ట్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు వంటివి పూర్తి చేస్తానని, సంక్షేమాలను కాస్త పక్కన పెట్టి అభివృద్ధిపైనే ఫోకస్ ఉంటుందని తన మేనిఫెస్టో ద్వారా చెప్పకనే చెప్పారు జగన్. ఇప్పుడు వీరిరువురి మేనిఫెస్టోలలో ప్రజలకు ఎరవేసేందుకే సంక్షేమ పథకాలే వారధులుగా ఉపయోగిస్తున్నారు. జగన్ చెప్తే చేస్తాడు అనే వాదన సంక్షేమ పథకాలు ఇచ్చి నమ్మకం ఏర్పరచుకున్నాడు జగన్. సంక్షేమాలు తప్ప రాష్ట్రంలో అభివృద్ధి లేదనే వాదనతో బాబు వస్తేనే అభివృద్ధి ఉంటుందంటూ నమ్మకం చంద్రబాబు ఏర్పరచుకున్నాడు. సంపద సృష్టిస్తాం అన్న చంద్రబాబు ఆ విషయం పక్కన పెట్టి ఇప్పుడు సంక్షేమాలే తమ మేనిఫెస్టోలో మెయిన్ ఎజెండాగా పెట్టడంలో అర్థమేంటి?
అంటే ప్రజలు ఇప్పుడు సంక్షేమ పథకాలకే ఆకర్షితులవుతున్నారా? సంక్షేమ పథకాలకే ఓట్లు రాలబోతున్నాయా? సంక్షేమాలకే ప్రజలు పట్టం కడతారేమో అన్న భయం విజన్ ఉన్న నాయకుడిని సైతం ఆలోచనల్లోకి నెట్టవేసిందా అన్నది ఇప్పుడు ఎగువ మధ్యతరగతి మేధావి వర్గాల్లో నెలకొంటున్న ప్రశ్నలు. మరి అంతగా ప్రజలు పథకాలకే పట్టం కడితే ఇప్పటికే రాష్ట్రం తలసరి అప్పు రెండు లక్షలు ఉంది. ఇన్పుట్ లేకుండా అవుట్పుట్ ఎంతవరకు ఇవ్వగలరు? ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి రాష్ట్రంలో వనరులు ఏమైనా ఉన్నాయా? ఆర్థికంగా ఎదగడానికి తమ తమ మేనిఫెస్టోలో ఏమైనా అంశాలు చెప్పారా అంటే అదీ లేదు. వాడిస్తున్నాడు, నేను కూడా అంతకు మించిస్తా అంటూ సాధ్యం కాని హామీలు ప్రజలపై కురిపిస్తున్నారు తప్ప యువతకు ఉద్యోగ ఉపాధి ఇచ్చిన ఘనత ఏ ప్రభుత్వానికి లేదనే చెప్పాలి. ప్రజలు గట్టిగా మాట్లాడితే ఒక పథకం, ఓ కులం గట్టిగా గళం విప్పితే ఆ కులానికి ఒక పథకం అంటూ ప్రజలను తమ తమ గుప్పెట్లో పెట్టుకుని అధికార పీఠం ఎక్కుతున్నారు రాజకీయ నేతలు. విద్య, వైద్యం, ఆరోగ్యం వంటి అంశాలపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాలే తప్ప ఉచితాలు ఇచ్చి పేదరికం నిర్మూలన చేస్తామంటే అది అసాధ్యమైన పనే. ఆదాయం లేకుండా అప్పులు చేసి అందరికీ పంచుకుంటూ పోతామంటే ఇప్పటికీ ఈ తరం వరకు మీరు గుర్తుండిపోతారుగాక భవిష్యత్ తరాలకు ఒక చెరగని చేదు గుర్తుగా మిగిలిపోవడం మాత్రం ఖాయం. So what I'm saying is, మన సంస్కరణలు బాల్యంలో పాకడం తర్వాత పరిగెత్తడం నేర్పించే విధంగా ఉండాలే తప్ప యవ్వనంలో పరిగెత్తే వాడికి పాకడం నేర్పించే విధంగా ఉండకూడదు. నడక కూడా మర్చిపోయి పాకడంలోనే ఉండిపోతాడు మనిషి. ఆదాయం ఎలా తెచ్చుకోవాలో సంక్షేమ పథకాలు ఒక ఊతంగా నిలవాలే తప్ప సంక్షేమ పథకాలే మెయిన్ ఎజెండాగా పెట్టి ప్రజలను సోమరులను చేయొద్దు. వీలైతే నాలుగు పరిశ్రమలు, కుదిరితే ఉద్యోగ ఉపాధి కల్పనకు కృషి చేయండి తప్ప మీ అధికారాల కోసం ప్రజలను రాష్ట్రాలు విడిచి పారిపోయేటట్లు చేయకండి.
సొంత.